మోతే మండలం నామవరం హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులచే ర్యాలీ. గంజాయి, కళ్ళు, వివిధ రకాలైన మత్తు పదార్థాలకు బానిస కాకుండా యువతకు, స్కూల్ పిల్లలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ C O C P Srivani, A C D P O Sai Geetha, M P D O Anjaneyulu, Mothe P H P H C doctor Rajesh, M E O Gopalarao, supervisor Jyothi, high school headmaster P L M Chari, Janardhan, ఉపాధ్యక్షులు మరియు గ్రామ సెక్రటరీలు, అంగన్వాడీ టీచర్స్ మరియు గ్రామ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యువతని చైతన్యపరచాలి అనేటువంటి ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఒకసారి ఈ
మందు వల్ల కలలే కాదు. Okay, thank you sir.
రవాణా చేసిన మత్తు పదార్థాలను వినియోగిస్తున్నా అలాంటి వాళ్ళందరినీ కూడా మనం అరికట్టడానికి స్థానిక పోలీస్ శాఖ వారికి సహకరిస్తామని ప్రతిజ్ఞ చేసి ఆ తర్వాత గ్రామంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదటగా మనం మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరం కూడా దీనికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేద్దాం.
అటెన్షన్.
నేను అన్న తర్వాత మీ పేరు అనుకోండి. నేను మీ పేరు అనండి.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన.
రైట్. మందులు కాదు, మందులు కాదు, మందులు కాదు. నెక్స్ట్ ఇంకోటి, ఒక్కసారి ప్రయత్నిస్తే జీవితాంతం పస్తుంటావు. నేను ఒక్కసారి ప్రయత్నిస్తే అంటే మీరు జీవితాంతం పస్తుంటావు. ఒక్కసారి ప్రయత్నిస్తే, ఒక్కసారి ప్రయత్నిస్తే.
మీద నిషేధం గురించి మీ అందరికీ అవగాహన కల్పించాలని చెప్పేసి ఎంపీడీఓ గారు, డాక్టర్ గారు గట్రా వచ్చారు. అసలు ముందు మీకు డ్రగ్ అంటే ఏందో తెలవాలి, రెండే ముక్కలు చెప్తా. ఈ డ్రగ్స్ అనేవి చిన్న మెదడు మీద పనిచేసి మనం ఏం చేస్తున్నామో మన యొక్క విచక్షణని కోల్పోయే విధంగా తయారు చేస్తాయి. ఇది ఎక్కడ పనిచేస్తుంది? చిన్న మెదడు మీద పనిచేస్తుంది. మన తెలివితేటలకి ఏది ఇంపార్టెంట్ అంతేనా? ఇక్కడ గొట్టమాకరా అంటారు, ఎందుకంటే ఇక్కడ చిన్న మెదడు ఉండదు. ఈ చిన్న మెదడుకి ఏదైనా తగిలినా కానీ తొందరగా వాడు ఏం చేస్తున్నాడు విచక్షణ కోల్పోతారు. కోల్పోతే ఈ డ్రగ్ అనేది ఏంటంటే చిన్న మెదడు మీద పనిచేస్తుంది. ఇది చిన్న మెదడుని పనిచేసి అతను ఏం చేస్తున్నాడో తెలియకుండా చేస్తుంది. ఈ డ్రగ్స్ అంటే ఏమేమి వస్తాయి? గాంజా, హెరాయిన్, కొకైన్, అర్థమైందా? మొగలు మొత్తం వస్తాయి. అలా మత్తునిచ్చే సిగరెట్, సిగరెట్ అనే కాదు, సిగరెట్లో పెట్టుకుని తాగుతారు అది, అర్థమైందా? అంటే మత్తునిచ్చే ప్రతి పదార్థము డ్రగ్ అంటాం. మరి డ్రగ్స్ మరి ఉంది కదా సార్, గవర్నమెంట్ బ్యాన్ చేయొచ్చు కదా, మరి డ్రగ్స్ ఎందుకు ఉంచుతారంటే డ్రగ్స్ వల్ల ఉపయోగాలు ఉన్నాయా? ఏం లేవా? మనకు తలకాయ పగులుతుంది. తలకాయ పగిలినప్పుడు ఏం చేస్తాం? ఏమంటే డాక్టర్ గారి గారికి అయిపోతాం. డాక్టర్ గారు స్టిచ్ చేసేస్తాడా? కుట్లేస్తాడా? ఏడా? మరి డైరెక్ట్ తీసుకొని సూది తీసుకొని పడితే నువ్వు వేయించుకుంటావు అంటే స్టిచెస్. అప్పుడు ఏం చేస్తాడు? చిన్న మత్తు డ్రగ్ ఇస్తాడు. ఇచ్చేస్తే అంతవరకు మొద్దు బారిపోతుంది. ఆ మొద్దు బారిన తర్వాత మనం స్టిచెస్ వేయించుకుంటాం, సర్జరీ చేయాలా? అర్థమైందా?
ఎలాంటి నష్టాలు ఉన్నాయో ఇప్పుడు డాక్టర్ గారు అయితే అందరూ కూడా పెద్దలు చెప్పిండ్రు. అయితే ఇప్పుడు ఇక్కడ పట్టుకున్న పోస్టర్లో మనకు కల్తీ కళ్ళు తాగడం వల్ల మనకు ఈ మెయిన్గా గ్రామాలలో కల్తీ కళ్ళు, తర్వాత పట్టణాలలో కూడా కల్తీ కళ్ళు తాగడం వల్ల ఎంతమంది ఆ, వాళ్ళు మొత్తం అవయవాలన్నీ ఖరాబ్ అయిపోయి మనం చూస్తున్నాం. పిల్లలందరూ కూడా అనాథలు అవుతున్నారు. ఆ, ఆ తర్వాత డ్రగ్ తీసుకుంటున్నారు. డ్రగ్ తీసుకునే వాళ్ళు మనకు అలవాటు చేసే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తుంటారంటే నెమ్మది నెమ్మదిగా దాన్ని అలవాటు చేస్తుంటారు. ఏం కాదు ఒకసారి తీసుకొని చూడు ఎలా ఉంటుందో, నువ్వు నీకు చాలా హాయిగా ఉంటది, మైండ్ అనేది బాగా స్టిమ్యులేట్ అవుతుంటది. ఆ స్టిమ్యులేట్ కావడం వల్ల వాళ్ళు ఎట్లా అంటే నేను అందరికంటే కొంత వేగంగా పరిగెత్తగలుగుతారు, వేగంగా అన్ని చేయగలుగుతారు. ఆ తర్వాత అందరికంటే ముందు కూడా లైఫ్ ని డెత్ వరకు తీసుకో వెళ్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఎంత వేగం అయితే ఉందో అంత తొందరగా కూడా కింద పడడం అనేది జరుగుతుంది. జీవితం అనేది అంత తొందరగా ముగియడం అనేది జరుగుతుంది డ్రగ్ వల్ల. కాబట్టి ఎవరన్నా మన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అలాంటి
భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఈ ఆ, నో ఆ, డ్రగ్ డ్రగ్స్ డ్రగ్స్కు వ్యతిరేకంగా ఈరోజు మన నామవరంలో వ్యతిరేక దినోత్సవం చేస్తున్నది. కాబట్టి పిల్లలందరూ కూడా డ్రగ్స్ అంటే ఏవైనా గంజాయి, తర్వాత ఇంకా నార్కోటిక్స్, వేరు వేరు రకాల పదార్థాలు ఇప్పుడు మన సిగరెట్ రూపంలో వస్తున్నవి. అవి ఈ- ఇంత గతంలో హైదరాబాద్ వరకే పరిమితం అయ్యేది, ఇప్పుడు పల్లెలకు కూడా విస్తరించినాయి. కాబట్టి అందరూ కూడా ఎవరైనా మన కొంతమంది నేను ఊళ్ళల్లో వింటున్నాను, ఆ, ఇప్పుడు వాడు ఆ డ్రగ్ డ్రగ్ తీసుకుంటాడు సార్, వాడు గంజాయి తీసుకుంటాడు సార్ అని చెప్పే వాళ్ళని కూడా విన్నాను. అయితే మనం ఏం చేయాలంటే, మనం అందరం ఆరోగ్యంగా ఉండాలంటే గంజాయి అనేది ఆ సేవించకూడదు. ఆ మాట అనేది అసలు మన దరి చేరకూడదు. దరి చేరకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, ఫస్ట్ ఎవరైతే సేవిస్తారో వాళ్ళ